నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఉప ఎన్నికల ప్రచారంలో బీజేపీ ఎమ్మెల్సీ మాధవరావు మాట్లాడుతూ సానుభూతి కుటుంబ రాజకీయాలకు ప్రజలు స్వస్తి పలకాలని తెలిపారు. ఆత్మకూరు ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదివారం అనంతసాగరంలో ఆయన ప్రచారం నిర్వహించారు. బీజేపీ అభ్యర్థి భరత్ కుమార్ యాదవ్కు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగిస్తుందని, ఈ ప్రభుత్వం అధికారం అడ్డుపెట్టుకుని అక్రమాలకు పాల్పడే ప్రణాళికను చేస్తున్నారని, వీటిపై నిఘా ఉంచి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని అధికారులను డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాకూరు నాగరాజు రెడ్డి, అల్లంపాటి రమణారెడ్డి, మాకిరెడ్డి జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు.
ఆత్మకూరు ఉప ఎన్నికల్లో భాగంగా ఇవాళ అనంతసాగర మండలంలో పర్యటన చేయడం జరిగింది. ఇవాళ పెద్ద ఎత్తున ప్రజలు భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. నరేంద్ర మోడీ గారి కారణంగానే అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని ప్రజలు భావిస్తున్నారు. మా అభ్యర్థి భరత్ కుమార్ యాదవ్ గారికి పెద్ద ఎత్తున ఓట్లేసి గెలిపించాలని చెప్పి, కమలం పువ్వు గుర్తుకి మీరు మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రజల్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పరిపాలన, ప్రజా వ్యతిరేక విధానాల వ్యతిరేకంగా గళమెత్తిన ఏకైక పక్షం భారతీయ జనతా పార్టీ. కుటుంబ రాజకీయాలకి, సానుభూతి రాజకీయాలకి చరమగీతం పాడి అభివృద్ధే తారక మంత్రంగా చేసుకొని ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున బీజేపీకి మద్దతు ఇవ్వాలని మేము కోరుతున్నాం. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఇవాళ వైసీపీ సంబంధించి వాళ్ళ అంటే ప్రభుత్వ ధనం అంటే మన ప్రజాధనాన్ని ఉపయోగించి అనేక మంది వాలంటీర్స్ మన గ్రామాల్లో తిరుగుతున్నారు. వాలంటీర్స్ ఇవాళ వైసీపీ కార్యకర్తలా ప్రచారం చేస్తూ మీకు ఇంత ఇచ్చింది, ఆ డబ్బులు ఇంత ఇచ్చాం కాబట్టి వైసీపీ ఓటు వేయండి అని చెప్పి భ్రమలు కలిగించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ఏదైతే ప్రజాధనంతో వైకాపా కార్యకర్తలు పెట్టుకున్న వ్యవస్థను మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఏ వాలంటీర్ కూడా స్లిప్పులు పంచడం కానీ పాంప్లెట్లు పంచడం కానీ చేయకూడదు. ఆ విధంగా చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవడం, అరెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. ఇవాళ ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో గతంలో జరిగిన ఉప ఎన్నికలు తిరుపతి కానీ బద్వేల్లో కానీ పెద్ద ఎత్తున దొంగ I cards, అలాగే వాలంటీర్స్ ద్వారా ఒక వ్యవస్థ నిర్మాణం చేసే ప్రయత్నం చేస్తుంది. ఈ యొక్క వ్యవస్థ పైన భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంది. నిజంగానే ప్రజలకి మీరు పరిపాలన అందించాలనుకుంటే అనేక రకాల విధానాల్లో మీరు అందించవచ్చు. ఇవాళ ప్రజల వద్దకే అన్నీ తీసుకెళ్తున్నామని చెప్పి ఒక పేరు చెప్తూ ప్రజలు నిర్వీర్యం చేసే ప్రయత్నం జరుగుతున్నారు. ఇవాళ అంగన్వాడీ వర్కర్స్ కానీ ఈ వాలంటీర్స్ కానీ పెద్ద ఎత్తున మీరు వినియోగించుకుని దుర్వినియోగం చేస్తున్నారు. దాన్ని పెద్ద ఎత్తున బీజేపీ హెచ్చరిక తెలియజేస్తుంది. వాళ్ళందరిపైన చర్యలు తీసుకుంటామని చెప్పి, ఎవరైనా వాలంటీర్స్ కానీ అంగన్వాడీ వర్కర్స్ కానీ ఎన్నికల ప్రచారంలో భాగం అయితే ఊరుకునేది లేదని చెప్పి తెలియజేస్తున్నారు.